మా అన్న మీద అయితే prank చేసినాం, ఎందుకంటే Revenge prank.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వీడైతే ఇంకా ఊస్తారు అనమాట. సైడ్ లో నిల్చొని మరి నవ్వుతుండి ఇట్లా Mittu Mittu పక్కా చుక్కలు చూపిస్తున్నా ఖచ్చితంగా. సరే అరే దినేష్ ఏమో అంటుర్రా దినేష్, చెప్పురా.
కాదు, చంద్రుని చూపిస్తాడు.
చిటికెలు వేస్తున్నా.
చిటికలే.
Hello guys, welcome back to our YouTube channel Boys Entertainment కాడ. ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే,
మా అన్న మీద అయితే prank చేసినాం, ఎందుకంటే Revenge prank.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మా మీద వేసిండు, నా బర్త్డే రోజు చేసిండు అది కూడా. అందుకని అయితే ప్లాన్ అయితే వేసేసినాం. ఇంకా మా టీం కూడా చెప్పేసినాం మొత్తం అయితే.
నాకు కూడా ఆ రోజు జాయినింగ్ లా ఫస్ట్ వచ్చినప్పుడు ఇక నాకు కూడా చేసింది కాబట్టి ఇక నేను కూడా వీళ్ళతో కలిసి prank చేద్దామని ప్లాన్ చేసినాం.
కానీ తర్వాత మా టీం కూడా చెప్పినాం. మా టీం సరేనా చేద్దాం, ఆయన మీద ఒక్కటి కూడా లేదన్నాడు. సరే చేద్దామని.
మిటనకు తెలిస్తే ఏమైతుంది మీ పరిస్థితి?
తిరిగిపోతుంది అన్న దెబ్బకు దుమ్ము లేచిపోతి.
కుछ भी फर्क भी नहीं चलता.
ఆహా, ఇప్పుడు కాదురా, వీడియో అయిపోయినాక అప్పుడు తెలుస్తుంది మీకు.
ఏం కూడా కాదురా బే.
ఆహా గాయస్, ఈ ఇంట్రో అయితే మేము వీడియో అయిపోయినాక కొడుతున్నాం. వీడియో అయితే క్రేజీ వచ్చింది అన్న మీద, అది సెట్ అనుకో. వీడియో అయితే మీరు చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే మీకు లైక్, షేర్, కామెంట్ అండ్ ఒక సబ్స్క్రైబ్.
గంట కొట్టడం మర్చిపోకండి.
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో.
అరే అర్థమైందా నీ ఫోన్ ఎందుకు తీసుకున్నా?
ఆకాశ్ అడుగు.
prank మొత్తం చేపించింది.
పో చెప్పు పో ఆకాశనా.
ఇప్పుడు అది కాదు, ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్? అదేం పోయాడు కాదు, రోడ్ మీద పోతున్నాడు.
ప్లాన్ ఇది.
ఎవరిది నాకు తెలియదు కానీ ఇప్పుడు చెప్పు.
ఏంది ప్లాన్?
వస్తుంది దూరా.
అయ్యో, మీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇద్దరు.
రా చూడు బాయ్, ఇప్పుడు ప్లాన్
చెప్తారా?
బట్టలు వణికేలా ఉన్నాయి.
అరే వాడు టైం అడిగలేడు భయ్, వాడు ఫోన్ తీసుకొని పెట్టుకున్నా.
బట్టలు ఒకేలా ఉన్నాయి వర్మ.
ఫోన్ తీసుకురా.
ఫోన్ తీసేసుకు.
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
సో గాయస్ ఇప్పుడైతే వీడియో అయితే అయిపోయింది గాయస్. ఇప్పుడు మీదికి పోయి ఏం చేస్తుండో, మీ మిట్టన్న ఏం మేకప్ చేసుకుంటుండో ఏం చేస్తుండో చూద్దాం. పైకి పోయి అయితే ఎట్లా సార్ నడు గాయస్ చూద్దాం.
నడు పోయి చూద్దాం, నడు నడు, ఒక్కొక్కరు నడు.
అయ్యా తెలియదా నీకు?
మా అన్న ఏంటంటే
అరే నువ్వు రాలేవు కదా,
మళ్ళీ ఎందుకు వచ్చిర్రా
కనుక్కుందాం ఒకసారి. ఎట్లా prank
ఎట్లుంది? అట్లనే ఉంది, ఏం చేస్తాం ఇక, తప్పదు.
prank ఎట్లా చేసినాం, ఏం కథ మొత్తం?
వీళ్ళకైతే ఖచ్చితంగా రివెంజ్ ఉంటుంది ఫ్రెండ్స్, మీకు ముందే చెప్తున్నా. వీళ్ళకి కూడా హెచ్చరిక ఏంటంటే
హెచ్చరిక
ఏమో అంత
భక్తులకు విజ్ఞప్తి అన్నట్టు ఉంటుంది అనమాట. మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీ అందరికీ చుక్కలు చూపించకుండా అయితే వద్దా, రివెంజ్ అయితే గలీజ్ ఉంటుంది.
వీడియో అయితే అయిపోయింది. ఎట్లయినా ఏం కాదు ఇప్పుడు.
అరే చోటు నువ్వే గుర్తు పెట్టుకోరా, అరే నీకు మాత్రం రివెంజ్ ఖచ్చితంగా ఉంటుంది రా చోటు.
ఏం కాదు, ఏం కాదు
ఇగో వీడు పక్క నుండి పక్క నుండి
ఆ,
గాయస్. తమ్ముడు తమ్ముడు అంటాడు ధర ఎక్కువ ఎంత తింటాడు.
పక్క నుండి వెన్నుపోటు, పక్క నుండి
అన్ననే ముంచేసిండు, అన్న ముంచేసిండు మొత్తం.
నాకు వెనకాల నుండి వెన్నుపోటు పొడిచినప్పుడు లేదా మనం?
నీకేడో ఓడిచినారా?
ఆ.
వీడైతే ఇంకా హుషారు అనమాట. సైడ్ లో నిల్చొని మరి నవ్వుతుండి ఇట్లా మిఠా మిఠా అని నవ్వుతుండు వీడు.
అంతే మరి నవ్వాలి కదా.
వీడు చాలా హుషారైపోయిండు మనోజ్ గారు కూడా. వీళ్ళందరికీ మాత్రం చుక్కలు చూపిస్తా, ఇది మాత్రం గ్యారంటీ.
అవన్నీ వేస్ట్ మాటలు.
వదిలేసే వాళ్ళు నాకు సంబంధం లేదు.
అసలు ఆన్ కూడా ఉంది ఇలా ప్లాన్, నీకు తెలుస్తలేదు. నిన్నే ముంచుతాడు ఆడు కూడా.
ఆహా అచ్చా, అరే నేను ఒక్కోని మీ అందరిని ముంచేస్తా అంటున్నా,
అందరు కలిసి నేను ముంచిరు అంతే. ఏం కాదు అంటున్నా, గోడ మీద గిరక అది అలా వినిపిస్తే చాలు.
అది కూడా దొరక వాళ్ళకి వినిపిస్తుంది అంతే.
పక్కా చుక్కలు చూపిస్తున్నా ఖచ్చితంగా. నేను మా అన్న ఇద్దరం కలిసి మీకు మాత్రం చుక్కలే నలుగురికి.
ఏం కాదు దినేష్ అన్న, మేము
ఆ.
ముందే హెచ్చరిక.
చూసుకుంటాంగా.
అరే దినేష్ ఏమో అంటుర్రా, ఏమో అంటుర్రా దినేష్ చెప్పురా.
దినేష్ అన్న కూడా సపోర్ట్ చేసింది తెలుసా మాకు.
కాదు, చంద్రుని చూపిస్తా డైరెక్ట్. గుర్తు పెట్టుకోరి,
అరే చంద్రుడిని చూపిస్తాడంటరా దినేష్ గాడు, ఏమో అంటుంది చూడు.
చంద్రుని చూపిస్తా, గుర్తు పెట్టుకోరి. అందరికి ఉంది ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో.
ఖచ్చితంగా ఇగో చిటికెలు వేస్తున్నా,
ఏం వేస్ట్, మేము కూడా వేస్తాం.
మేము హ్యాపీ బర్త్డే టు you
ఆ, చేతితో వేసావు ఇక.
చిటికలే.
మీకు మాత్రం ఖచ్చితంగా చుక్కలు చూపిస్తా. ముందే చెప్తున్నా, మళ్ళీ రివెంజ్ చేసినాక ఇట్లెందుకు చేసినావు అట్లెందుకు చేసినావు అనొద్దు, ముందే చెప్తున్నా.
తమ్ముడు చేసు.
మేము కూడా చేస్తాం.
తమ్ముడు, తమ్ముడు
రోల్స్ రివర్స్.
ఖచ్చితంగా చెప్తున్నా. మళ్ళీ రివెంజ్ చేసినాక నాకు ఈడో మంటలు వేస్తుంది, ఆడ మంటలు వేస్తుంది, ఈడో నొప్పి వేస్తుంది, ఆడ నొప్పి వేస్తుంది, అవన్నీ ఏమనొద్దు,
అరే అరే అరే
అంటే
ముందే చెప్తున్నా.
ఏం కాదు, ఉత్తి మాటలే లైట్ గాయస్, ఏం కాదు, మేము చూస్తాం అప్పటికప్పుడు.
సరే చూపిస్తా నెక్స్ట్ నేను కూడా ఏందో
చామ్ బిస్కెట్ తుమ్ బిస్కెట్ బటర్ బిస్కెట్, ఉస్మానియా
అన్ని బిస్కెట్లు వస్తాయి, అన్ని బిస్కెట్లు వస్తాయి. ఈ మీకు ముందే
prank అయిపోయింది.
రివెంజ్ చూపిస్తా నెక్స్ట్ వీడియో కంపల్సరీ. సబ్స్క్రైబ్ చేసుకోరు మీరు కూడా. నెక్స్ట్ రివెంజ్కి రెడీ ఉండుర్రి మీరు కూడా. వీళ్ళకి మాత్రం చుక్కలే. చలో.